రెడీ అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు మే 13, 2024 మే 13. అంటే మే 13ని రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ యాదుండుకునే రోజు, యాద ఉంటుంది వాళ్ళ గుండెల్లో, వాళ్ళ మనసుల్లో. ఎందుకంటే 2024 మే 13న ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు, పార్లమెంటుకు ఎన్నికలు జరిగాయి. రాష్ట్రంలోనే కాకుండా తెలుగు ప్రజలు దేశవ్యాప్తంగా, ప్రపంచంలో ఎక్కడ ఉన్న ప్రతి తెలుగువారు ఎప్పుడు మే 13, 2024 వస్తుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఓటు అనే ఆయుధం ద్వారా నిరంకుశ, అన్యాయపు, అసమర్థప పరిపాలన చేసిన వైసీపీ ప్రభుత్వానికి అధఃపాతాలను తొక్కి ప్రజారంజక పరిపాలన అందించే కూటమి పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీని మళ్ళీ అధికారంలోకి తెచ్చి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్ బంగారు బాటలు వేయిద్దామని యావత్ ప్రతి తెలుగువాడు వేచి చూసిన రోజు మే 13. అంటే ఇదే డేటు, సంవత్సరం మాత్రం 2024, ఇప్పటికీ సంవత్సరం అయింది. ఈ రోజు కోసం కళ్ళు కాయలు కాచేలా ప్రతి తెలుగువాడు వేదనలు, శోధలు, బాధలు, ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ ఎదుర్కొని వీటన్నిటికీ చరమగీతం పాడాలి అనే బలమైన సంకల్పంతో దేశంలోనే కాక ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉన్నా తమ స్వగృహాలకు ఇచ్చేసి ఓటు అనే ఆయుధం వేసి వైసీపీకి మట్టి కరిపించిన రోజు ఈ 2024 మే 13, అంటే ఈ మే 13 డేట్. అందుకే ఈ డేట్ని రాష్ట్ర ప్రజల హృదయాల్లో, అందరి హృదయాల్లో ఎప్పుడూ యాద ఉంటూనే ఉంటుంది, వాళ్ళు మర్చిపోరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముందుగా కూటమిగా ఏర్పడిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముఖ్యంగా రాష్ట్రంలో సమైక్యాంధ్ర, నవ్యాంధ్రకి కూడా మొత్తం 3 దఫాలుగా ముఖ్యమంత్రిగా చేసి అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్ర సంక్షేమం తమ ధ్యేయంగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయిన రోజు మే 13. అలాగే నట సేవాసింహ నందమూరి బాలయ్య బాబు గారు అటు సినీ రంగంలో హ్యాట్రిక్ సంచలన బంపర్ బ్లాక్ బస్టర్ హిట్స్తో ఉంటూ రాజకీయ రంగంలో కూడా మూడవసారి హిందూపురం శాసనసభ్యుడిగా ఎన్నుకోబడిన రోజు ఈ మే 13. అలాగే పవనిజం ద్వారా అశేష అభిమానులను సంపాదించుకొని జనసేన పార్టీ పెట్టి రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన పవన్ కళ్యాణ్ గారు తాను పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలు 21కి 21 గెలుపొంది ప్రజల అండదండలతో నిలబడిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి పట్టాభిషేకం చేసిన రోజు ఈ మే 13. అలాగే నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర భవిష్యత్ భరోసా, ఆయన కోసం వైసీపీ వాళ్ళు ఎన్నో అవాకులు చవాకులు మాట్లాడారు. మామూలుగా మంత్రి అయిపోతే అట్లా ప్రజా బలంతో మంత్రి అవ్వాలి, అదే సవాలుగా తీసుకొని మంగళగిరి నియోజకవర్గం ప్రజల అండదండలు ఆశీస్సులతో బంపర్ మెజార్టీతో గెలుపొంది వైసీపీ వారు ఏదైతే కోరుకున్నారో అదే రీతిలో ప్రజల సహకారంతో ప్రజా దీవెనలతో మంత్రిగా ఈరోజు వచ్చిన రోజు. అలాగే మన శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులుగా బంపర్ మెజార్టీతో గెలుపొంది కేంద్ర మంత్రిగా వారి తండ్రి గారు దివంగత ఎర్రంనాయుడు గారు కేంద్ర మంత్రిగా చేశారు. మళ్ళీ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా అవడానికి రాష్ట్ర బాట వేసిన రోజు మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు భారీ మెజారిటీతో గెలవడానికి సంబంధించిన రోజు. అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ప్రస్తుత మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉన్న 6 సార్లు టెక్కలి నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా గెలుపొంది చెప్పింది చేసి చూపించే చరిత్రకారుడు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వారు కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఒక బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి పట్టాభిషేకం చేసిన రోజు ఈరోజు. అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులుగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఇంతవరకు ఏ పార్టీకి కానీ ఏ ఎమ్మెల్యేకి కానీ ఇంతటి భారీ మెజారిటీ లేని రోజు, రాని రోజు. అటువంటి సంచలన చరిత్ర సృష్టించిన శ్రీకాకుళం శాసనసభ్యులు అన్న గొండు శంకర్ గారికి 53,000 ఓట్ల మెజారిటీ అందించిన రోజు ఈరోజు. జిల్లాలో అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూటమి అభ్యర్థులకు భారీ మెజారిటీ ఇచ్చి అద్భుతమైన మెజారిటీతో గెలిపించిన రోజు ఈరోజు 2013. జిల్లాలో ఒక్క స్థానం కూడా వైసీపీకి కట్టబెట్టకుండా వైసీపీకి ఘోర అవమానాన్ని అందించారు. జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 11 స్థానాలే అందించి కనీసం ప్రతి పక్ష హోదా కూడా ఇవ్వకుండా ఘోరమైన ఓటమిని అటు వైసీపీకి అందిస్తే కూటమి పార్టీలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి రాష్ట్ర చరిత్రలోనే 175 స్థానాలకి 164 స్థానాల్లో అఖండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించిన రోజు ఈరోజు. ఇంతటి అవమానకరమైన ఓటమిని ఎదుర్కొంది వైసీపీ. ఎందుకంటే 2019లో వైసీపీకి రాష్ట్ర ప్రజలు అధికారం అప్పచెప్పారు. అయితే ఆ అధికారాన్ని రాష్ట్ర ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని వమ్ము చేస్తూ వారి కోసం అధికారాన్ని కాకుండా తమ స్వలాభం కోసం వైసీపీ నాయకులు ఆర్థికంగా బలపడి వాళ్ళు అక్రమంగా భూములు దోచుకొని దాచుకొని అటు ప్రజలని రోడ్డు మీద నుంచోబెట్టి వాళ్ళు మాత్రం ఆకాశమే హద్దుగా ఆర్థికంగా బలపడ్డారు. ఇవన్నీ కాకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకుండా ప్రతిదీ మర్చిపోయి అలా నటించి మాట తప్పి మడమ తప్పిన వైసీపీకి గుణపాఠం చెప్పిన రోజు ఈరోజు. ముఖ్యంగా రాష్ట్ర పరిపాలన సాఫీగా సాగాలంటే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు చాలా ఇంపార్టెంట్. వారు న్యాయమైన కోరికలు అడుగుతూ వాళ్ళని ఘోరంగా అవమానించి ఎన్నో విధాలు వేధించిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం. అలాగే విద్యార్థులకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు లేక వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసింది గత వైసీపీ ప్రభుత్వం. అలాగే చెత్త మద్యం అధిక ధరలకు అందించి అనారోగ్య ఆంధ్రప్రదేశ్ చేసింది గత వైసీపీ ప్రభుత్వం. మహిళల కంటే కన్నీరు కార్పించింది. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచింది గత వైసీపీ ప్రభుత్వం. వ్యాపార వర్గాలకి ఆస్తి పన్ను పెంచి చెత్త మీద కూడా పన్ను వేసిన చెత్త పాలన అందించింది గత వైసీపీ ప్రభుత్వం. అన్నిటికంటే ముఖ్యంగా మనకి అన్నం పెట్టే రైతన్నలకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం పెట్టి వాళ్ళలో ఆర్థిక భరోసా లేకుండా తీవ్ర ఆందోళనకు గురిచేసింది గత వైసీపీ ప్రభుత్వం. ఇవే కాకుండా ఇంకా చాలా వైసీపీ గత పాలనలో ఎన్నో అన్యాయాలు, ఆగడాలు, అక్రమాలు చేసింది. భూములు ఆక్రమించుకుని వాళ్ళు ప్యాలెస్లు కట్టుకున్నారు, వాళ్ళు ఆర్థికంగా బలపడ్డారు తప్ప రాష్ట్ర ప్రజలకు ఒరిగింది లేదు. ఎస్సీ బీసీలని అన్యాయంగా అణగదొక్కారు, వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టారు. కేసుల విషయంకి వస్తే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అక్రమంగా కేసు పెట్టి 53 రోజులు జైల్లో పెట్టి ఆ కేసుని ఇప్పటి వరకు, ఎందుకంటే అది అక్రమ కేసు, అదేం చేయలేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారిని వేధిస్తామని వాళ్ళు జైల్లో ఉన్నారు, మీరు జైల్లో ఉన్నారు ఒక ఉద్దేశం చూపించాలని ఆయన అక్రమ కేసులు పెట్టారు. అటువంటిగా ఘోరంగా ప్రతిపక్ష నాయకులపై బాధలు పెట్టారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఆ రోజు మన ఇప్పటి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ఆశయాల కోసం, ప్రజలకు అండగా నిలుస్తూ పోరాటం చేసి అచ్చెన్నాయుడు గారిని కూడా అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టారు. అలాగే ఆనాటి జిల్లా పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ గారు కూడా అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా రోడ్డు మీద కూర్చోబెట్టి అవమానపరిచి అన్యాయంగా ఆయన్ని కూడా వేధించారు. వీళ్ళే కాకుండా చాలామంది ప్రతిపక్ష నేతలపై, నాయకులపై, తెలుగుదేశం పార్టీ నాయకులపై, జనసేనపై, బీజేపీ అక్రమ కేసులు పెట్టి వేధించిన ఘనత వైసీపీ. వీటన్నిటికీ జవాబు చెప్పే విధంగా రాష్ట్ర ప్రజలు వైసీపీని కేవలం 11 స్థానాలకే చేసినందుకు, కూటమి ప్రభుత్వానికి 164 అసెంబ్లీ స్థానాలకు ఇచ్చినందుకు, ప్రజారంజక పరిపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వం తెచ్చుకున్నందుకు, వారి ఆశయాలకు, వారి కోరికలకు, వారి నమ్మకానికి, వారి విశ్వాసానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకు రాష్ట్ర ప్రజల అన్ని వర్గాల వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా మొన్నటి వరకు దేశంలో పరిస్థితి యావత్ ప్రజానీకం తెలుసు. ఆపరేషన్ సింధూర్లో మన దేశానికి అద్భుతమైన విజయాన్ని అందించిన భారత ప్రభుత్వానికి, గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అలాగే యావత్ ఇండియన్ ఆర్మీకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలు చాలా తెలివైనవారు. ప్రజలు కోరుకునే సుపరిపాలన ఎటువంటి అన్యాయాలు అక్రమాలు లేకుండా అందిస్తే ఖచ్చితంగా ప్రజలు అన్ని విధాల ఆ పార్టీల్ని ఆదరిస్తారు, అభిమానిస్తారు, అండగా నిలుస్తారు. లేకపోతే తగిన రీతిగా బుద్ధి చెప్తారు. దానికి ఉదాహరణ నిదర్శనమే గత వైసీపీ నిరంకుశ పాలనకు రాష్ట్ర ప్రజలు ఈ రోజు అంటే ఈ మే 13, 2024 చెప్పిన ఘాటైన సమాధానం ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.